ఏంటి కొత్తగా పిలుస్తుంది అనుకుంటున్నావా? అవును నిన్ను ఎలా పిలవాలి అన్నా నేనే పిలవాలి. ఇంకెవ్వరికీ అవకాశం, హక్కు లేదు. నువ్వు, నేను మనల్ని కలిపింది ప్రేమ. ఈ రాత్రి ఈ గదిలో నాలుగు గోడల మధ్య నాలోని ఈ అనంతమైన భావాలను ఒంటరిగా నేను అనుభవించలేక, ఎవరితో పంచుకోలేక, కదిలే కాలాన్ని ఆపలేక, కరిగే కన్నీటిని ఆపే ప్రయత్నంలో ఇంకో లేఖతో నీ ముందు నా అంతరంగం ఆవిష్కరణ. ఇప్పుడు నాకు నేనే నచ్చటం లేదు. నాది కాని దాన్ని కోరుకోవడం, నాలో కలుపుకోవాలి అనుకోవడం. దీనికి కారణం కూడా నువ్వే. నువ్వు నాకు పరిచయం కాకుంటే, నాలో ఈ ప్రేమ భావాలు ఉదయించకుండా ఉంటే నాకు ఇంత బాధ, భయం ఉండేవి కావు. నువ్వు రావని తెలిసి ప్రతిరోజూ అడుగుతాను ఎప్పుడొస్తావని. ఎంత పిచ్చిగా ఆలోచిస్తున్నానో కదా! ఈరోజు ఆకాశంలో కదులుతున్న మబ్బుల్ని చూస్తూ అందులో ఎక్కడైనా నీ రూపం కనిపిస్తుందేమో అని ఆ రోజంతా చూస్తూ కూర్చున్నా. ప్రతిరోజూ సూర్య నమస్కారంతో ప్రారంభమయ్యే నా దినచర్య ఇప్పుడు నీ ఆలోచనలతో మొదలవుతుంది. అందుకే ఏమో సూర్యుడు అలిగి వెళ్ళిపోయాడు. రెండు రోజుల నుండి కనిపించడం లేదు. ఈ సాయంత్రం ఎందుకో నా మీద జాలి వేసినట్టుంది. బెంగ పెట్టుకున్న అన్ని కొన్ని క్షణాలు నన్ను పలకరించి వెళ్ళాడు. చూశావా నా ప్రేమకు పంచభూతాలు సైతం కరిగి నన్ను కరుణిస్తున్నాయి. మరి నీ హృదయం ఎందుకు కరగటం లేదు? హార్ట్ ఫుల్గా కోరుకుంటే ఏదైనా జరుగుతుంది. నేను కొన్ని ఎక్స్పీరియన్స్ చేశాను. ఇప్పుడు కూడా కోరుకుంటున్నాను నా చివరి శ్వాసలోపు నిన్ను కలవాలి అని. రోజుల్లో ఎన్నిసార్లు నీ రూపాన్ని తలుచుకొని నీతో మాట్లాడతానో. ఇంతకు ముందు ఉన్న నా ప్రపంచం మార్చేశావ్. ఇప్పుడు నా లోకం మొత్తం నువ్వే అయ్యావు. నిన్ను తలుచుకుంటే కలిగే ఆనందాన్ని, అనుభూతిని, అప్పుడప్పుడు నువ్వు రావని నా మనసు పడే బాధని వీటన్నింటినీ ఇలా పిచ్చి రాతలతో ఎలా తెలిపేది నీకు? నేను రాసుకున్న లేఖతో ఎంత అనుభూతి, ఆనందం, విరహం, బాధ, కన్నీళ్ళు ఉన్నాయో అవన్నీ నా హృదయ స్పందనే అని నీ హృదయానికి తెలియడం లేదా? నా హృదయాన్ని వెలిగించే నీ ప్రేమజ్యోతి కోసం, నీ చూపుల తన్మయత్వం కోసం, నీ మాటల మాధుర్యం కోసం, నీ చేతి స్పర్శ కోసం నిరంతరం తపించే నా హృదయంలో ఈ విరహపు జ్వాలలు రగిలించి చలిమంట కాచుకుంటావు.